Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం గోనెపల్లి గ్రామానికి చెందిన గోవిందారం యాదయ్య ఇటీవల అనారోగ్యంతో మృతి చెందాడు. విషయం తెలుసుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు చంద్రశేఖర్, మీసం మహేందర్లు ఆ కుటుంబాన్ని పరామర్శించి 50 కిలోల బియ్యం అందజేశారు. బాధిత కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు.
ఇటీవల గోనపల్లి గ్రామానికి చెందిన గోవిందారం యాదయ్య గారు చనిపోవడం జరిగింది. వాళ్ళ కుటుంబానికి పెద్ద దిక్కు కోల్పోయినందున వాళ్లకు ఇల్లు లేని స్థితిలో, అది ఇల్లు కూడా అది ఇల్లులాగా లేదు. వాళ్లకు ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి ఈ విషయం తెలుసుకున్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మీసం మహేందర్ గారి దృష్టికి తీసుకెళ్తే వాళ్లకు ఆర్థికంగా 50 కిలోల బియ్యము ఇవ్వడం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడంలో ఆయన ఎప్పుడు కానీ చాలా చేశాడు, ముందుంటాడు. కొంతమంది ఎవరికైతే ఆర్థిక ఇబ్బందులు ఉంటే దృష్టిలో ఉన్నారో వాళ్ళు కూడా ఈ వాళ్ళ విషయాలు మా పార్టీ అధ్యక్షుని దగ్గరికి తీసుకెళ్తే మాకు తెలియజేస్తే ఆయన సహకారం చేయడానికి ముందుంటాడు. ఇప్పుడు చనిపోయిన అతనికి మాత్రం భూమి కానీ ఇల్లు కానీ ఎలాంటిది స్థితిలో కూడా కరెక్ట్ లేవు, వసతులు కూడా లేవు. కానీ ఆయన ఇప్పుడు ఆయన మా మీసం మహేందర్ గారికి తెలుసుకొని వాళ్ళకు కూడా ఇంకేదైనా సహాయం కావాలన్నా కూడా చేయడానికి ముందుంటాడని తెలియజేయడం.